అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, స్టార్ హీరోకి రోడ్డు ప్రమాదం, ఆసుపత్రిలో పరిస్థితి విషమం. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎవరా హీరో, ఏంటా రోడ్డు ప్రమాదం అనేది పూర్తి విషయాలు అయితే తెలుసుకుందాం. కోలీవుడ్ హీరో రంగం ఫేమ్ జీవా ప్రయాణిస్తున్న కారు రోడ్డు ప్రమాదానికి గురైంది. చెన్నై నుంచి సేలం వెళ్తుండగా కనియమూర్ వద్ద జీవా కారుకు అడ్డంగా వచ్చిన ఓ బైక్ను తప్పించే క్రమంలో బ్యారిగేట్ను ఢీకొట్టింది. ఈ ప్రమాదం వల్ల కారు తీవ్రంగా దెబ్బతిన్నప్పటికీ అదృష్టవశాత్తు జీవా, ఆయన భార్యకు ఎలాంటి గాయాలు పొందలేదు. అయితే ఈ ప్రమాదానికి సంబంధించి పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. జీవా తమిళంలోనే కాదు, తెలుగు ప్రేక్షకులకు కూడా సుపరిచితుడే. జీవా తెలుగు సినిమాల్లోని రంగం, యాత్ర టూ సినిమాల్లో నటించి మెప్పించారు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.